అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే simple and tasty recipe crispy corn. ఇంట్లో చాలా సింపుల్గా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా తక్కువ టైంలో ఈ రెసిపీని తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ అందరికీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా 2 కప్పుల స్వీట్ కార్న్ని వాటర్లో వేసుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్లో వేసుకుని 4 నుంచి 5 నిమిషాల వరకు వీటిని బాయిల్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ కొంచెం త్వరగానే బాయిల్ అయిపోతుంది. వీటిని కుక్కర్లో పెట్టుకోని అవసరం లేదు, నార్మల్గానే బాయిల్ చేసుకోండి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లో తీసుకోవాలి. వాటర్ అంతా కిందకు వచ్చేంత వరకు ఒక స్ట్రైనర్లో ఉంచుకోవాలి. మరీ వాటర్ అంతా లేకుండా డ్రైగా అయిపోయేంత వరకు కాదు, కొంచెం తడి ఉండగానే ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. కొంచెం తడి ఉండగానే మిక్సింగ్ బౌల్లో వేసేసుకుంటున్నాను. అంటే మరీ తడి ఉండకూడదు, పిండి పట్టుకునేలాగా ఉండాలి. దీనిలో 4 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పులకి 4 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలో అర టీ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపడినంత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మళ్ళీ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, అందుకే కొంచెం తగ్గించి సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఇలా కార్న్ని ఫ్రై చేస్తున్నప్పుడు లైట్గా పేలుతాయి, మరీ అస్తమాను కాదు, ఒక్కొక్కసారి అంతే. అందుకే కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేయండి, సరిపోతుంది. లేదంటే మనం స్ట్రైనర్ని అడ్డుగా పెట్టుకుని కూడా వీటిని ఫ్రై చేసుకోవచ్చు. చాలా వరకు 99% పేలవండి, కానీ ఒక్కొక్కసారి పేలుతాయి అంతే. ఇలా ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకుని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఆయిల్ అంతా కిందకు వచ్చేంత వరకు ఈ స్ట్రైనర్లోనే ఉంచుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం దూరంగా ఉంటే సరిపోతుంది. ఆయిల్ అంతా బాగా కిందకు వచ్చేసిన తర్వాత వీటిని మళ్ళీ ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ ముందుగా యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 కప్పులకి పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి వేయించి పొడి చేసి పెట్టుకున్నది వేసుకోవాలండి. తర్వాత దీనిలో 1 టీ స్పూన్ కారం వేసుకుని బాగా కలిపేసుకోవాలి. దీనిలో కావాలంటే నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. క్రిస్పీ కార్న్ రెసిపీ మీ అందరికీ చాలా ఈజీగా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.